వినోద పరిశ్రమ వింత వ్యామోహంతో ఉంది. ముఖ్యంగా బాలీవుడ్పై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికీ పాత మూస విధానానికే అంకితమైంది. ఇటీవల విడుదలైన హౌస్ఫుల్ ఫైవ్ దీనికి పక్తు ఉదాహరణ అని విమర్శిస్తున్నారు. స్త్రీల అందాలను ఎక్స్పోజ్ చేయడం, గ్లామ్ షోలను హైలైట్ చేయడం, బూతు డైలాగులను చెప్పించడంతో షోని నడిపించడం తీవ్ర విమర్శలకు తావిస్తోంది. ముఖ్యంగా ఈ సినిమాలో ఐదుగురు అందాల భామలు కథానాయికలుగా నటిస్తు నటించారు. వీళ్లలో సౌందర్య శర్మ పాత్ర ప్రత్యేకమైనది. కానీ ఈ భామను కనీసం డైలాగ్ అన్నదే లేకుండా కేవలం గ్లామర్ షోలో గ్లామర్ షో కోసం పరిమితం చేసి హీరోలు ఆమె అందాలను తాకుతుంటే థియేటర్లలో ప్రేక్షకులు ఆస్వాదించాలి అన్నట్టు డైరెక్టర్ కొన్ని సీన్లను క్రియేట్ చేశాడని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రపంచీకరణలో ఎప్పుడు ఎవరు ఎప్పుడు ఏ వస్తువును ఎలా అయినా అమ్ముకోవచ్చు అనే సిద్ధాంతం ప్రకారం ఇప్పుడు స్త్రీ అందాలను ఇలా గ్లామ్ షోతో అమ్మే అమ్మివేయాలనుకోవడం సరికాదని సాంప్రదాయాలు విమర్శిస్తున్నారు. ముఖ్యంగా సౌందర్య శర్మను ఒక వస్తువులా చూపించారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ చిత్రంలో నటించిన glam dolls Jacqueline Fernandez, sir Nargis Fakhri, Sonam Bajwa కూడా ఇదే విధంగా హద్దుమీరి బూత్ షో చేశారు. హౌస్ఫుల్ ఫైవ్ వినోదభరితమైన ఫ్యామిలీ డ్రామాగా ప్రమోట్ చేశారు. కానీ ఇలాంటి చెత్త ట్రిక్కులు ప్లే చేయడం ద్వారా విమర్శల్ని ఎదుర్కొంటున్నారు. తరుణ్ తరుణ్ మన్సుఖాని దర్శకత్వంపై తీవ్ర విమర్శలొచ్చాయి. ముఖ్యంగా అసభ్యకరంగా చూపించాడని విమర్శించు విమర్శిస్తున్నారు. కామెడీ పేరుతో గ్రాండ్ మస్తీ తరహాలో దీనిని బూతు సినిమాగా తీయడంపై విమర్శలు వస్తున్నాయి. బాలీవుడ్ మారలేదని ఇంతకు ముందు సీనియర్ నటుడు శక్తిమాన్ ఫేమ్ ముఖేష్ ఖన్నా బాలీవుడ్ని తీవ్రంగా విమర్శించాడు. పుష్ప టూలో ఆలు ఆలుమగల మధ్య మోటు సరసాన్ని కూడా ఎంతో అందంగా, హుందాగా చూపించారని, బాలీవుడ్ వాళ్ళు ఈ సినిమా చూసి నేర్చుకోవాలని సూచించారు. హిందీ చిత్ర సినిమాలో కథానాయికతో రొమాన్స్ అనగానే హద్దుమీరి చెలరేగిపోతారని విమర్శించాడు. ఇప్పుడు హౌ.